Hi guys, welcome to our channel Teluguaudiostories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ముడిపడని వీడని బంధం పార్ట్ 43. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా ఫ్రెండ్స్. అవును మరి, మీరు వెళ్ళాక దిష్టి బస్సు ఛార్జీలు పెట్టుకొని మరీ మీ వెనకే వస్తుంది అంటుంది మంగమ్మ. ఆవిడ మూతి తిప్పి, ఒరే కన్నయ్య, అమ్మని ఇబ్బంది పెట్టకు, త్వరగా పెద్దాడి వైపో, మేము వచ్చేటప్పుడు పట్నం నుంచి నీకు బొమ్మలు తెస్తాను అని బాబుని ముద్దు చేసి వస్తాను గాయత్రి అని చెప్పి వెళ్ళిపోతుంది. అబ్బా ఏం బడైపోతున్నావే అంటుంది వెనక నుంచి మంగమ్మ. కావ్య నవ్వి, వదిలేయ్ మంగమ్మ, నేను వస్తాను అంటూ స్కూల్కి బయలుదేరుతుంది. కానీ మనసులో ఒకటే ప్రశ్న, ఇల్లు ఇంత సడన్గా ఎవరు కొన్నారు అని. మరి అంతలోనే నాకెందుకు ఎవరు కొంటే అనుకుంటూ ఆ విషయాన్ని మర్చిపోతుంది కావ్య. ఆ రోజు సండే కావడంతో టిఫిన్ చేసి కరెక్షన్ వర్క్ చేసుకుంటూ బెడ్రూమ్లో కూర్చుంటుంది కావ్య. బాబుని హాల్లో ఆడిపించుకుంటుంది మంగమ్మ. అంతలోనే ఎవరో డోరు కొట్టిన శబ్దం వినిపిస్తుంది. మంగమ్మ వెళ్ళి డోర్ తీయగానే ఒక అబ్బాయి, నమస్తే అండి, మేము మీ పక్కింట్లో దిగాము, మా అమ్మ మిమ్మల్ని అడిగి పప్పు అప్పు తెమ్మంది అంటూ ఒక గ్లాస్ ఇస్తాడు. కరెక్షన్ వర్క్ చేస్తున్న కావ్య ఆ మాట విని తన పనిలో తాను మునిగిపోతుంది. అలాగా బాబు, ఇప్పుడే ఇస్తాను ఉండు అంటూ గ్లాస్ తీసుకొని వంటింటి వైపు తిరగగానే, అయ్ మీ ఇంట్లో చిన్న బాబు ఉన్నాడా, నాకు చిన్నపిల్లలంటే చాలా ఇష్టం అంటూ లోపలికి వచ్చి బాబు ముందు కూర్చొని నాన్న చిచ్చి బుజ్జి అంటూ ఆడుకుంటూ ఉంటాడు అతను. మంగమ్మ చూసి కిచెన్లోకి వెళ్ళి గ్లాస్ నిండా పప్పు నింపి ఇదిగో బాబు అంటుంది తీసుకొచ్చి. కాసేపయ్యాక వెళ్తానండి అంటూ గ్లాస్ తీసి పక్కన పెట్టి బాబుతో ఆడుకుంటూ ఉంటాడు. మంగమ్మ కూడా పక్కనే కూర్చుంటుంది. కాసేపటికి ఎవరో డోరు కొట్టిన శబ్దం వినిపిస్తుంది. వెళ్ళి గుమ్మం నుంచి ఎవరు కావాలి అని అడుగుతుంది మంగమ్మ. మేము మీ పక్కింట్లో దిగామండి, మా మమ్మీ కొంచెం కాఫీ పొడి అప్పు తెమ్మంది అంటాడు ఇంకో అబ్బాయి. ఇందాక ఆ అబ్బాయి అడిగినట్టే అయ్యో అన్నిటికీ మేమే దొరికామా అని మనసులో గొనుక్కుంటుంది మంగమ్మ. కావ్య నవ్వుకుంటుంది ఇద్దరూ ఒకే ఇంటికి వచ్చారు అనుకొని మళ్ళీ తన వర్క్ చేసుకుంటుంది. సరే ఉండు అంటూ మంగమ్మ వెళ్ళి కాఫీ పొడి గ్లాస్లో వేసి బయటికి తీసుకొచ్చేసరికి ఇద్దరూ కూర్చుంటారు బాబు చుట్టూ ఆడుకుంటూ. మంగమ్మ ఆశ్చర్యంగా చూస్తూ, ఇదిగో బాబు కాఫీ పొడి అనగానే కాసేపు అయ్యాక వెళ్తానండి అంటూ ఆ గ్లాసు పక్కన ఈ గ్లాసు పెట్టేస్తాడు. ఏంటిది విడ్డూరంగా ఉంది, కొత్త లేదు పాత లేదు, పాప బాబు పక్కన చేరిపోయారు. ఏమన్నా అందామంటే పక్కిల్లు అంటున్నారు. తప్పుతుందా ఇంకా అని బాబుని జాగ్రత్తగా చూసుకుంటూ కూర్చుంటుంది మంగమ్మ. అంతలో మరొకసారి డోర్ కొడతారు. అబ్బబ్బా ఎన్నిసార్లు లేవాలి అనుకుంటూ వెళ్ళి గుమ్మం నుంచి చూస్తే ఒక అమ్మాయి, మేము మీ పక్కింట్లో దిగామండి అనగానే, నీకేం కావాలమ్మా కాస్త దీర్ఘం తీసి అడుగుతుంది మంగమ్మ అసహనంగా. మా అన్నయ్యలు ఎక్కడో తప్పిపోయారండి, ఇక్కడికి ఏమైనా వచ్చారా అడుగుతుంది అమాయకంగా. ఆ మాట వినగానే కావ్య పక్కున నవ్వుతుంది. అంతలోనే మళ్ళీ తన వర్క్లో పడిపోతుంది. కరెక్ట్గా 2 నిమిషాల తర్వాత తనకేదో డౌట్ వచ్చి సీరియస్గా పేపర్స్ పక్కన పెట్టి బయటికి వచ్చి చూస్తుంది. తన డౌట్ నిజమే. వెంటనే బాబుని దగ్గరికి తీసుకొని, ఏంటి నాటకాలు ఆడుతున్నారా? ఆయనతో కాని పని మీతో అవుతుందా? వేషాలేస్తున్నారు, అలాంటిదేమీ జరగదు, వెళ్ళండి ఇక్కడి నుంచి అంటుంది కావ్య కోపంగా. ఎందుకంటే ఆమె ఎదురుగా ఉన్నది అరవింద్, క్రాంతి, అనుష కాబట్టి. కాదు గాయత్రి టీచర్, మాకు పిల్లలంటే చాలా ఇష్టం, అందుకే కాసేపు ఆడుకుందామని వచ్చాం అంటాడు క్రాంతి అమాయకంగా. అవునండి, మా ఇంట్లో పిల్లలు లేరండి, మా అన్న కొడుకు ఉన్నాడు కానీ వాడి దగ్గరికి మా వదిన రానివ్వడం లేదు అంటాడు అరవింద్. ప్లీజ్ గాయత్రి టీచర్, కాసేపు బాబుతో ఆడుకొని వెళ్ళిపోదాం అంటుంది అను. వెంటనే మంగమ్మకి బాబునిచ్చి కిచెన్లోకి వెళ్ళి కడుపు పట్టుకొని మరీ నవ్వుతుంది కావ్య బయటికి వినపడకుండా. స్కూల్లో టీచర్కి జవాబు ఇచ్చే స్టూడెంట్లా భయపడినట్టు వేషాలు వేస్తున్నారు మరి. కొన్ని నిమిషాల తర్వాత బయటికి వచ్చి సీరియస్గా చూస్తూ, నాకు మీతో ఆర్గ్యూ అనవసరం, ఎక్కడ మీ అన్నయ్య? తనని పిలవండి, మిమ్మల్ని పంపించి తమాషా చేస్తున్నాడా? కోపంగా అడుగుతుంది కావ్య మళ్ళీ వచ్చి. అన్నయ్య హైదరాబాద్ వెళ్ళిపోయాడు అంటాడు క్రాంతి. అన్నయ్య పంపిస్తే రాలేదు వదిన, మాకు శరత్ అన్నయ్య చెప్పాడు అంటాడు అరవింద్. మేము ఇక్కడికి వచ్చినట్టు కూడా అన్నయ్యకి తెలీదు అంటుంది అను. అవునా, మీరొచ్చినట్టు తెలీదు, కానీ మీ అన్నయ్య ఈ పక్కిల్లు 2 కోట్ల కొన్నది మాత్రం మీకు తెలుసు, అందులో దిగడం కూడా మీకు తెలుసు అనగానే ముగ్గురు నాలుక ఖర్చుకున్నారు. ఏంట్రా ఇలా జరిగింది అంటాడు మెల్లిగా అరవింద్. ఓవర్ యాక్షన్ చేస్తే ఇలాగే ఉంటుంది, కాస్త సెంటిమెంట్ చూపించొచ్చు కదా అని క్రాంతి అనగానే, మీరు మాట్లాడకండి నేను చూసుకుంటాను అంటుంది అను.
నీకు ఒక నిజం చెప్పాలి వదిన, ఇప్పటి వరకు ఈ విషయం మన ఇంట్లో తప్ప ఎవ్వరికీ తెలీదు అంది చాలా సీరియస్గా. కావ్య ఏంటో అన్నట్టుగా చూస్తుంది అను మాటలకు. నువ్వు ఇల్లు విడిచి వెళ్ళిపోయాక మేము అన్నయ్యతో మాట్లాడడం మానేశాం. అన్నయ్య ఇంట్లో ఉన్నా మేమెవరో తనెవరో అంది అను. నిజం వదిన, మాకు అన్న వదిన ఇద్దరూ కావాలి అని అన్నయ్యతో ఆ మాట చెప్పి మరీ మేము దూరమయ్యాం. ఏదైనా మాట్లాడాల్సి వస్తే శరత్ అన్నయ్య మధ్యలో ఉంటాడు, ఆయనతో మాట్లాడి మేనేజ్ చేస్తాం అంటాడు క్రాంతి. అవును వదిన, అన్నయ్యతో మాట్లాడక 3 ఏళ్ళు అవుతుంది అంటూ అరవింద్ బాధపడతాడు. ఛా నిజమా? మరి నేను ఇల్లు విడిచి 2 years అవుతుంది కదా, అంటే ఒక సంవత్సరం ముందు నుంచే మాట్లాడడం మానేశావా? అడుగుతుంది కావ్య సీరియస్గా. అంతే దీనంగా అను వైపు చూస్తారు అరవింద్, క్రాంతి. ముగ్గురు ముఖాలు చూసుకుంటుంటే ఇక ముఖాలు చూసుకున్నది చాలు, వెళ్ళండి ఇక్కడి నుంచి అంటుంది కోపంగా. ఆల్ రైట్ వెళ్తాం, కానీ మళ్ళీ వస్తాం, మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటాం అంటూ ఓవర్ యాక్షన్ చేస్తూ వెళ్ళిపోతారు ముగ్గురు. నవ్వుకుంటూ వెళ్ళి డోర్ లాక్ చేసుకుంటుంది కావ్య. ఎవరమ్మా వాళ్ళు అని అడుగుతుంది మంగమ్మ. ఇంకా అర్థం కాలేదా? వాళ్ళిద్దరూ నా మరుదులు, తను నా మరదలు అంటుంది కావ్య. మరి నాన్న అంటున్నావు, దూరం ఎందుకు పెడుతున్నావు తల్లి అని అడుగుతుంది మా మంగమ్మ. మనసుకైన గాయం త్వరగా మానిపోదు కదా మంగమ్మ. వాళ్ళ ఆవేశానికి, తొందరపాటుకి, అర్థం చేసుకోలేని తనానికి నేను నా పెద్ద కొడుకుని పోగొట్టుకున్నాను. ఇప్పుడు వాడికి 4 ఏళ్ళు నిండేవి. ఎంత బాధగా ఉంటుంది చెప్పు. వాళ్ళ కాళ్ళు పట్టుకున్నా కనికరించలేదు నా పైన. పోనీ వాళ్ళైనా సరిగ్గా చూసుకున్నారా వాణ్ణి అంటే అది జరగలేదు అంటూ జరిగిందంతా చెప్తుంది కావ్య మంగమ్మకి. అరగంట తర్వాత అయ్యో ఇంత బాధని గుండెలో ఎలా మోసావు తల్లి అంటుంది ఏడుస్తూ మంగమ్మ. కడుపులో వీడు ఉన్నాడు కదమ్మా, అందుకే, లేకపోతే ఎప్పుడో చచ్చిపోయేదాన్ని. వీడు నా కడుపులో ప్రాణం పోసుకోలేదు, నాకే బతుకుమని ప్రాణం పోశాడు అంటూ హత్తుకుంటుంది వియాన్ని. పోనీలే తల్లి, నీ కష్టాలన్నీ గట్టెక్కాయి. మళ్ళీ నీ మంచితనానికి వాళ్ళే నిన్ను కావాలని వస్తున్నారు. నీకు వాళ్ళ అవసరం ఉన్నప్పుడు వాళ్ళు నీకు తోడు లేకపోయారు. కానీ నీ మనసుకి ఏది చెప్తే అదే చెయ్యి. ఇక పోనీ బాధపడకు, వెళ్ళి నీ పని చూసుకో అంటూ బాబుని తీసుకుంటుంది మంగమ్మ. సైలెంట్గా తన వర్క్ చూసుకుంటుంది కావ్య. హైదరాబాద్.
కళ్యాణ్ స్నానం చేసి అప్పుడే వాష్రూమ్ నుంచి బయటికి వస్తాడు. వచ్చి డ్రెస్అప్ అవుతున్నాడు. వెనక నుంచి రెండు చేతులు చుట్టేశాయి సడన్గా. చేతులు విడిపించుకొని వెనక్కి తిరిగి చూశాడు ఎవరు అని. నందన కళ్ళ నిండా నీళ్లతో ఏడుస్తూ కనపడింది. What? స్ట్రేంజ్గా చూస్తూ అడుగుతాడు. తను సమాధానం చెప్పకుండా ఏడుస్తూ ఉంటుంది. What happened నందన, ఎందుకు ఏడుస్తున్నావు?
And why did you do it? కాస్త కోపంగా, కాస్త ఆశ్చర్యంగా, కాస్త అనుమానంగా అడిగాడు కళ్యాణ్. నాకు ఇక్కడ మీరు తప్ప ఎవరూ లేరు. అది తెలిసి కూడా మీరు ఇన్ని రోజులు ఎటో వెళ్ళిపోతే నేను ఎలా ఉంటానని అనుకుంటున్నారు అంది నందన. What? What the hell? సగం బయటికి అని సగం మింగేశాడు. అసలు ఏం మాట్లాడుతుందో అర్థం కాలేదు నాకు. అండ్ ఇది డ్రెస్సింగ్ ఏరియా, ముందు నువ్వు బయటికి వెళ్ళు అన్నాడు షర్ట్లెస్గా ఉన్న కళ్యాణ్ కోపంగా. సైలెంట్గా బయటికి వెళ్ళిపోతుంది. చాలా కోపం వస్తున్నా కంట్రోల్ చేసుకొని షర్ట్ వేసుకొని నార్మల్గానే బయటికి వస్తాడు కళ్యాణ్. ఏంటి సడన్గా అలా వచ్చి పట్టుకోవడం, ఇలాంటివి నాకు నచ్చవు నందన అంటాడు వీలైనంత సౌమ్యంగా. I'm very sorry Kalyan, ఇంట్లో అను కూడా లేదు, ఒక్కదాన్ని అయిపోయాను. మీరొచ్చారని తెలిసేసరికి కాస్త ఎమోషనల్గా ఏదో అలా చేశాను. మరొకసారి ఇలాంటివి చెయ్యను అంటుంది అమాయకంగా నందన. తను ఎలా చేసినా ముందు తను ఒక పేషెంట్ అని అర్థం చేసుకున్న కళ్యాణ్ వెంటనే it's okay, అను రావడానికి ఇంకా టైం పడుతుంది, నువ్వు ఆఫీస్కి వెళ్ళలేదా అంటాడు. నో, 2 డేస్ నుంచి ఖాళీనే. ఇంతకీ అను ఎక్కడికి వెళ్ళింది చెప్పలేదు అంటుంది. బెంగళూరు వెళ్ళింది, ఫ్రెండ్ ఎంగేజ్మెంట్ అండ్ 1 వీకే మ్యారేజ్ కూడా, సో కంప్లీట్ చేసుకుని వస్తుంది అంటాడు కళ్యాణ్. మరి అప్పటి వరకు మీతో పాటు నేను మీ ఆఫీస్కి రానా అడుగుతుంది ఆశగా నందన. నో, అయినా మీ ఈవెంట్స్ ఏం చేస్తావు నాతో ఆఫీస్కి వచ్చి అని అడుగుతాడు కళ్యాణ్. లేదు కళ్యాణ్, ఈ మధ్య ఎక్కువగా ఈవెంట్స్ లేవు, సో ఖాళీనే, బోరు కొడుతుంది అందుకే అడిగాను అంటుంది. అవునా, అయితే ఒక పని చేయి, శరత్కి చెప్పి ఆర్ట్ డిపార్ట్మెంట్కి పంపిస్తాను, అక్కడ కొంతమంది మోడల్స్కి డ్రెస్సెస్ సెలెక్షన్ చేయడంలో హెల్ప్ చేయి అంటాడు కళ్యాణ్. తప్పకుండా, మరి మీరుంటారా నాతో ఆ డిపార్ట్మెంట్లో అని అడుగుతుంది నందన.
Company head of director art డిపార్ట్మెంట్లో పనిచేస్తాడా? అయినా ఈ వీక్లో నాకు బిజినెస్ ట్రిప్ ఉంది అంటాడు. అవునా, నన్ను తీసుకెళ్ళండి మరి, ఆఫీస్లో బోరు కొడుతుంది అంటుంది నందన గారంగా. ఏమైంది నందన, కొత్తగా మాట్లాడుతున్నావు? అప్పుడు ఇంట్లోంచి బయటికి రా అంటే భయపడేదానివి, ఇప్పుడేమో నాతో వస్తాను అంటున్నావు అని తన వైపు ఆశ్చర్యంగా చూస్తూ అడుగుతాడు కళ్యాణ్. ఆ మాట విని సైలెంట్గా నేను మీకోసం బ్రేక్ఫాస్ట్ రెడీ చేస్తాను అంటూ కిందికి వెళ్ళిపోతుంది నందన. తను ప్రిపేర్ చేసి డైనింగ్ ఏరియాకి వచ్చేసరికి కళ్యాణ్ వెళ్ళిపోతూ కనిపిస్తాడు. కళ్యాణ్ కళ్యాణ్ అని పిలుస్తూ గట్టిగా వెనక నుంచి పరిగెడుతుంది. అందరూ ఆశ్చర్యపోతారు తను అలా పిలవడంతో. నందన అది గమనించకుండా అరుస్తూనే వెళ్ళిపోతుంది బయటికి. అప్పటికి కళ్యాణ్ వెళ్ళిపోయి ఉంటాడు. నీరసంగా లోపలికి వస్తుంది. ఏం జరిగింది అని అడుగుతారు అందరూ హాల్లోకి వచ్చి. ఏం జరిగింది అంటుంది అయోమయంగా నందన కూడా. కళ్యాణ్ కళ్యాణ్ అని అరిచావు అంటుంది వసుధ. అవునమ్మాయి, అంత గట్టిగా ఎందుకు అరిచావు, ఏం జరిగింది అని అడుగుతుంది శాంతమ్మ. అది ఆయన టిఫిన్ చేయకుండా వెళ్ళారని పిలిచాను అంటుంది. దాంతో ఆశ్చర్యంగా ఫేసులు చూసుకుంటారు కస్తూరి, వసుధ. ఇందులో వింతేముంది అమ్మా, ఈరోజు జరిగేదే కదా అనుకుంటూ లోపలికి వెళ్ళిపోతుంది శాంతమ్మ. కానీ వసుధ కస్తూరిలకు నందన కళ్యాణ్ ని ఆయన అనడంలో ఏదో తేడా తెలుస్తుంది. అయినా సైలెంట్గా ఉండిపోతారు ఏమనాలో తెలియక. కారులో వెళ్తున్న కళ్యాణ్కి చాలా ఇరిటేటింగ్గా అనిపిస్తుంది నందన అలా తనని పట్టుకోవడం. ఎందుకు ఇలా బిహేవ్ చేస్తుంది అని ఆఫీస్కి వెళ్ళాక కూడా తన బ్రెయిన్ నుంచి వెళ్ళదు. ఇదే విషయాన్ని శరత్తో కూడా షేర్ చేసుకుంటాడు కళ్యాణ్. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే తప్పకుండా కామెంట్లో నాకు చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరో మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను మైత్రి.